ప్రభువైన యేసుక్రీస్తు నామములో మన అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న తోటి బ్రదర్ అండ్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. విధేయత. దేవుని వాక్యం ధ్యానించుకుందాం. రోమపత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందాం. ఏమేమనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడి బడారో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ రోమపత్రిక పన్నెండవ ఐదో అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుందాం. ఎట్లనగా ఒక మనుష్యుని ద్వారా పాపం, పాపం ద్వారా మరణం లోకములో ఎలాగో ప్రవేశించెనో అలాగునే మనుషులు అందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రవించెను. ఎలాగనగా ఎట్లనగా ఒక మనుష్యుని ద్వారా పాపం, పాపం ద్వారా మరణం లోకమునికి ఎలాగో ప్రవేశించును, అలాగే మనుషులు అందరు పాపం చేసినందున మరణం అందరికీ సంభవించెను. ఈరోజు దేవుని వాక్యము ఎవరైతే విధేయత కలిగి ఉంటారో, అంటే మొదటి ఆదాము చేసిన పాపము మనుషులందరి మీదకి వచ్చింది. ఈరోజు రెండో ఆదాం యేసు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసు క్రీస్తు, ఏకైక కుమారుడైన ఈ లోకానికి తండ్రి పంపించాడు. ఆ ఆ కుమారుని ద్వారా, యేసు క్రీస్తు ద్వారా విధేయత వలన మనము నీతిమంతులుగా తీర్చబడాం. యేసు క్రీస్తు ద్వారా ఆయన ఏ పాపము చేయలేదు. ఈరోజు నేను చెప్తున్నాను, విధేయత, తండ్రికి విధేయత ఇచ్చాడు కుమారుడు యేసుక్రీస్తు. తండ్రి ఏది చెప్తాడో అదే చేశాడు. యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు బైబిల్లో, నా తండ్రి నాకు ఏదైతే బోధించాడో అదే మీకు బోధిస్తున్నాను. నా తండ్రి ఏదైతే బయలుపరిచాడో అదే మీకు మాట్లాడుతున్నాడు. ఒక శిష్యుడు బైబిల్ అడుగుతాడు, యేసు ప్రభు ప్రభువుకు అడుగుతాడు, తండ్రి ఎలాగుంటాడని అడిగితే నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టే అని ప్రభు చెప్పాడు. ఈరోజు దేవుని ఆత్మ ఎందరైతే పొందుకుంటారో వాళ్ళు దేవుని కుమారులు అనబడుదురు. ఈరోజు పరిశుద్ధాత్ముడు విధేయత, యేసయ్య విధేయత చేశాడు కాబట్టి ఏ పాపము లేదు. మొదటి ఆదాము పాపము చేసి మనుషులందరి మేనికి పాపము రప్పించింది మొదటి ఆదాము. రెండో ఆదాముగా దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం, తండ్రి ప్రణాళిక, ధర్మశాస్త్రం వచ్చింది. ధర్మశాస్త్రం ద్వారా ఎవ్వరు కూడా రక్షణ లేదు. ధర్మ మోషే ద్వారా ధర్మశాస్త్రం వచ్చింది. కానీ దేవుని ప్రణాళిక యేసుక్రీస్తు ద్వారా కృప అనుగ్రహించాడు. ఆ కృప మనల్ని పాపము లేనివాడుగా ధర్మశాస్త్రం అంతా సంపూర్ణంగా యేసుక్రీస్తు ద్వారా విధేయత ద్వారా సంపూర్ణంగా జరిగించి ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళకే నిత్య జీవము, నీతిమంతులుగా తీర్చబడ్డాం ఆయన కృప ద్వారా. లాస్ట్ చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఇక్కడ చదువుదాం. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి, ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, మరణం పొందినంతగా అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూ చూపినవాడై తన్ను తాను తగ్గించుకునేను. అంటే యేసు ప్రభు ఏ పాపము చేయలేదు. మానవుడు అందరూ మా మనుషులు చేసిన ప్రతి పాపము, మానవుడు చేసిన ప్రతి పాపము యేసుక్రీస్తు ద్వారా మనకి విధేయత చూపించి తండ్రికి, దేవునికి మనము దేవుని నుంచి దూరం అయిపోతున్నాం. యేసుక్రీస్తు ద్వారా, విధేయత ద్వారా, యేసయ్య ద్వారా మనము తండ్రి దగ్గరికి చేరుతున్నాం. ఒక్కసారి ఆ ప్రభువుని వేడుకుంటే, నీ హృదయములో నువ్వు ప్రవేశ ఆయన వేడుకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే యేసు క్రీస్తే నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని మారుస్తాడు. పరిశుద్ధాత్ముడు ఆయన ఆయన నామమున అడిగితే నిశ్చయంగా దేవుని పరిశుద్ధాత్ముడు నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. దేవుడే సెలవిస్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకునుడి. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే ప్రతి మనిషిలోకి ఆయన ఆహ్వానిస్తావో, యేసయ్యే నీ జీవితంలోకి వచ్చి పరిశుద్ధాత్ముడు నిన్ను విధేయతగా తయారు చేస్తాడు. ఈ చిన్న ప్రార్థన చేసుకున్న ప్రభా, ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డ కూడా తండ్రి యూట్యూబ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారు అందరినీ తండ్రి విధేయత కలిగించుటకు ప్రతి బిడ్డను నీ కృప ద్వారా రక్షించి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ కృపతో నింపి రక్షించి కాపాడి ఏ ఆత్మ కూడా నశించకూడదు నీ చిత్తం కదా. అందరూ మారు మనసు పొందాలయ్యా. రక్షించి కాపాడి సహాయం చే తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నా అందరినీ కూడా అందరినీ పట్ల నీ కృప కలుగునుగాక, అందరి మీద నీ కృప కలుగునుగాక, కృప విస్తరించునుగాక. నీ రాజ్యం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఇచ్చిన ప్రార్థన ఆలకించినందుకు నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.